ప్రభుత్వం బీజేపీ సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా ఉండే అటువంటి బొగ్గు బ్లాక్లన్నింటినీ ప్రైవేటు వాళ్లకు దారా దత్తం చేస్తూ ఉంది అందులో భాగంగానే బిఆర్ఎస్ సర్కారు ఆయాములు బీజేపీ సర్కారు చేసినటువంటి ప్రయత్నం సత్తిపల్లి కోయగూడెం బ్లాక్లను ప్రైవేటు వాళ్ళకు అప్పగించింది ఇవాళ బెల్లంపల్లి ఏరియాలో ఉండే అటువంటి శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ను ప్రైవేటు వాళ్ళకు అప్పగించడానికి మన తెలంగాణ రాష్ట్రం నుంచే ఎంపీగా గెలిచినటువంటి కిషన్ రెడ్డి గారు బొగ్గుల శాఖ మంత్రి ఉండి ఆయనే హైదరాబాద్ లోపల శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ను వేలం వేయడానికి ప్రయత్నం చేసిండు అందుకని ఆ ప్రయత్నాలన్నింటినీ విరమించుకోవాలి బొగ్గు రంగం వేలం పాటల్ని ఆపివేయాలి సింగరేణి ఏర్పడ్డదే బొగ్గులు తీత్తందుకు సింగరేణి అనేక రకాలుగా ఖర్చులు పెట్టి గోదావరి పరివాహక ప్రాంతంలో మొత్తం ఎక్స్ప్లోజ్ పనులన్నీ చేపించి సర్వేలు చేపించి ఇలా సంపద సృష్టిస్తే అట్టి సంపద మొత్తం ప్రైవేటు కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేయడానికి మోడీ సర్కారు వేలంపాటేస్తా ఉండు ఆ వేలంపాటను వెంటనే నిలుపుదల చేయాలని ఇంతమంది బొగ్గని కార్మికుల పొట్ట కొట్టొద్దని చెప్పి బీజేపీ సర్కారును ను హెచ్చరిస్తా ఉన్నాం ఇలా సింగరేణి సిర్ల తల్లి బొగ్గని కార్మికులు కాంట్రాక్ట్ కార్మికులు ఇలా మొత్తం డెబ్బై ఐదు వేల మంది కష్టపడి పనిచేస్తేనే ఇలా ఉత్పత్తి పెరుగుతూ ఉంది ఉంది లాభాలు వస్తా ఉన్నాయి రెండు మూడు వేల కోట్ల రూపాయల లాభాలు వస్తున్నాయి అంటే ఇది కార్మికుల రక్తం కార్మికుల శ్రమ నుంచి వచ్చింది ఇప్పటికే సింగరేణి కార్మికులు కష్టపడి సంపాదించిన సొమ్ము నుంచి కేంద్ర ప్రభుత్వానికి డివెంట్ల రూపంలో చెల్లిస్తా ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వానికి అనేక రూపాల ముప్పై వేల కోట్ల రూపాయల్ని ఇలా రాష్ట్ర ప్రభుత్వానికి అప్పుల రూపంలో సింగరేణి ఇచ్చింది ఇలా సింగరేణి ఉండటం వల్లనే రోడ్ల అభివృద్ధి అవుతాయి సింగరేణి ఉండటం వల్లనే మంచినీటి సమస్య పరిష్కారం అవుతుంది సింగరేణి ఉండటం వలనే ఇలా దేశానికి రాష్ట్రానికి ఇలా బంగారం లాంటి సిల్లుల తల్లిని ఆగం చేయొద్దని దాన్ని అమ్మొద్దని వాళ్ళకి అప్పగించొద్దని అన్ని అన్నిటికన్నా ముఖ్యంగా ఇలా కేంద్ర ప్రభుత్వం అంటుంది కార్పొరేట్ శక్తులతో పాటు సింగరేణి కూడా పాటలో పాల్గొనొచ్చు అని అంటుంది ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య మరి సింగరేణి ఏర్పడ్డదే బొగ్గు దిత్తందుకు ఇట్లాంటి బొగ్గు ఉన్నటువంటి ప్రాంతంలో ఇలా సింగరేణికి హక్కు ఉంటుంది కానీ సింగరేణికి ఉండే అటువంటి హక్కు లేకుండా చేయడం కోసం ఇవాళ కేంద్ర ప్రభుత్వం మోడీ సర్కారు ప్రయత్నాలు విరించుకోవాలి అందుకని అనేక మంది ఇలా భూపాలపల్లి చరిత్రను కనుక మనం పరిశీలిస్తే రెండు వందల కుటుంబాలు అమలాపూరు గ్రామంలో ఆమ్లెట్ విలేజ్ గా ఉండేటి ఎన్టీ రామారావు ఎనభై ఆరులో లో ఈ భూపాలపల్లి ఏరియా బొగ్గు ప్రారంభం చేసిన తర్వాత అనేక మంది ఉన్నారు అదో గ్రామ పంచాయతీ అయింది నగర పంచాయతీ అయింది లక్ష మంది జనాభా ఉన్నారు అనేక మందికి ఇలా నిరుద్యోగ సమస్యను కూడా సింగరేణి ప్రైవేట్ కప్పగిస్తే ఇలా ఇది నాశనం అయిపోతుంది మన పక్కనే ఉండే అటువంటి ములుగు జిల్లా కమలాపురం మిల్ట్ ఫ్యాక్టరీ మూతబడటం వలన దాని మీద ఆధారపడ్డటువంటి వాళ్ళందరూ అన్యాయం అయిపోయిండు ఇలా సింగరేణి మీద దాదాపు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఆధారపడి బతుకుతా ఉన్నారు వీళ్ళందరి బతుకుల మీద దెబ్బ కొట్టే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది అందుకని దీన్ని విరమించుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున సింగరేణి పరిరక్షణ పేరుతో బస్సు యాత్ర నిర్వహిస్తా ఉన్నాం ఆ బస్ యాత్రకు పార్టీల ఖచ్చితంగా యూనియన్ల ఖచ్చితంగా కులాల ఖచ్చితంగా మతాల ఖచ్చితంగా సకల జనులు ఆ కార్యక్రమంలో తల్లిని కాపాడుకుందాం లాభాలు తెప్పించుకుందాం మన పిల్లలకు ఉద్యోగాలు సాధించుకుందాం మన భూ నిర్వచితులకు నష్టపరిహారం తెప్పించుకుందాం అందుకని అలాంటి సింగరీర్ ని కాపాడుకోవడం కోసం జరిగే ఈ యాత్రలో సకల